నేటికి దేశవ్యాప్తంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖలో 50 సంవత్సరాల నుండి అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్నప్పటికీ మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు 15వ సంవత్సరంలోకి అడుగిడిగిన సందర్భంలో ఇప్పటికి కూడా ఒక్క రూపాయి కూడా దేశంలో ఉన్నటువంటి 20 లక్షల మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్లకు గౌరవ వేతనాలు పెంచలేదు. మరి రాష్ట్రాల్లో కూడా, అన్ని రాష్ట్రాల్లో కూడా 5 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా మరి చాలా రాష్ట్రాల్లో గౌరవ వేతనాలు పెంచలేదు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఈఎస్ఐ, పెన్షన్, గ్రాడ్యుటీ, ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని అనేక పర్యాయములు కేంద్రంలో పార్లమెంటు సమావేశాల సందర్భంగా, రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా, కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంలో, రాష్ట్రాల్లో బడ్జెట్ సమావేశాల సందర్భంగా అనేక పర్యాయములు సంబంధిత శాఖ మంత్రివర్యులకు, సంబంధిత శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీలకు, కమిషనర్లకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ నేటికి కూడా అతి తక్కువ గౌరవ వేతనం వర్కర్స్కు 11,500 రూపాయలు, హెల్పర్స్కి 7,000 రూపాయలతో మరి పనిచేస్తున్నాము. నిత్యం నిరంతరం మరి నిత్యావసర సరుకుల ధరలు, డీజిల్, గ్యాసు, పెట్రోల్ ధరలు మరి విపరీతంగా పెరుగుతున్న సందర్భంలో మరి అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి మెనూకు సంబంధించి చిన్నారులకు వండి వడ్డించేదానికి గ్యాస్తో సహా 2 రూపాయల 30 పైసలు ఇస్తున్నారు. మరి పిల్లలకు వండి వడ్డించడానికి మరి అందులోనే గ్యాస్, ఆకుకూరలు, కూరగాయలు, పోపు దినుసులంతా కూడా తేవాలి. మరి సెంటర్లకు సంబంధించి కరెంటు బిల్లులు, ఈవెంట్లకు సంబంధించి బిల్లులు, మరి నెల నెల సెంటర్ అద్దెలు చెల్లించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ప్రతిదీ అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు మరి పనిచేస్తూ మరి వర్కర్స్ అంతా కూడా చేతి డబ్బులతో సెంటర్ల నిర్వహణ నిర్వహిస్తున్నప్పటికీ మరి గణతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ, శాఖ ప్రవేశపెట్టి 50 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ సమస్యలు తీవ్రతరంగా పెరిగిపోతున్న సందర్భంలో నేడు కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు 1వ తేదీ నుండి అని వార్తల్లో వచ్చాయి. మరి ఈ బడ్జెట్లో దేశంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు, మినీ టీచర్లందరూ కూడా ఖచ్చితంగా 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, దేశవ్యాప్తంగా అందరికీ గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. రాష్ట్రాల్లో చూస్తే ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ఎలాంటి వేతనాలు పెంచకుండా మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. కూటమి ప్రభుత్వం కూడా మేము 42 రోజులు సమ్మె చేసిన సందర్భంలో మరి మా టెంట్ల దగ్గరకు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రభుత్వం వస్తూనే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాము, ఖచ్చితంగా వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయాలని ఇప్పటికే 4-5 పర్యాయములు కలిశాము. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు, మరి శాఖ మంత్రి వర్యులు, కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీలు మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల, మినీ టీచర్ల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేలోపు మన పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ లాగా ఖచ్చితంగా 18,000 రూపాయలు ఇచ్చి అమలు చేయాలి. లేని పక్షంలో మరి జాతీయ స్థాయిలో మరి ఫిబ్రవరి నెల 23, 24వ తేదీ మరి భువనేశ్వర్లో జాతీయ సమావేశాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి మరి సోదర సంఘాలన్నింటిని కూడా కలుపుకొని మరి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు దావోస్ నుండి వచ్చారని నిన్న రాత్రి వార్తల్లో చెప్పారు. తక్షణమే మా శాఖ మంత్రివర్యులతో సమావేశం ఏర్పాటు చేసి గౌరవ వేతనాలు పెంచాలి, సమస్యలన్నీ పరిష్కరించాలి. లేని పక్షంలో దేశవ్యాప్తంగా, జాతీయ స్థాయిలో, రాష్ట్ర వ్యాప్తంగా సోదర సంఘాలన్నింటిని కలుపుకొని కూడా తీవ్రతరమైన ఉద్యమం చేపడతామని తెలియజేస్తున్నాము. లలిత, ఆల్ ఇండియా ఫెడరేషన్ జాతీయ ఉపాధ్యక్షురాలు, ఏఐటీయూసీ అనుబంధం. ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ అంగన్వాడీ టీచర్లకు వర్తింప చేయాలని అనేక పర్యాయములు చెప్పినప్పటికీ మరి అంగన్వాడీ టీచర్లకు సంక్షేమ పథకాలు వర్తింప చేయలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజా సాధికార సర్వేలో అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వ ఉద్యోగ నమోదు ఉన్నది. ఆ నమోదును తొలగించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అర్హులైన అంగన్వాడీ టీచర్లందరూ కూడా మరి సూపర్ 6 ఆరు పథకాలు అమలు చేయాలి. అందులో భాగంగానే సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలి. మరి మహిళలందరికీ 3 సిలిండర్లు అన్నారు. మరి మేము కూడా మహిళలమే, అతి తక్కువ గౌరవ వేతనంతో పనిచేస్తున్నాము. రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ టీచర్లందరూ కూడా ఈ ఫ్రీ గ్యాస్ రావడం లేదు. ఈ ఫ్రీ గ్యాస్ రావడానికి, సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేయడానికి తక్షణమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది.